హలో అండి, నమస్తే అందరికీ. Welcome to middle class Vijji vlogs. ఈరోజు మన వీడియోలో
ఉసిరికాయల సీజన్ అయితే వచ్చేసింది కదండి. మార్కెట్లో అయితే బాగా దొరుకుతున్నాయి అన్నమాట. ఈ సీజన్లోనే మనము కొన్ని ఉసిరికాయలను అయితే ఊరబెట్టుకున్నాము అంటే 2-3 నెలల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయండి. రోజు ఒకటి తీసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మన బాడీకి సి విటమిన్ అయితే మంచిగా అందుతుంది. హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజు ఒకటి తినొచ్చండి. ఇప్పుడు అవి ఎలాగ ఊరబెట్టాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ఉసిరికాయలను అయితే వాటర్లో వేసేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసి తీసుకోవాలండి. ఒక క్లాత్ మీద వేసేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. వీలుంటే ఒక గంట సేపైనా మనము అట్లా ఆరబెట్టుకొని ఉంచుకోవచ్చు నీడలోనే. తడి అనేది ఉండకూడదు అనమాట. మనము ఎట్లాగో వాటర్లోనే వేస్తాం కాబట్టి తడి ఉంటే ఏమైంది అని అనుకోవద్దు. మనము ఉసిరికాయలకు వాటర్ తడి ఉంది అని అంటే పాడైపోతాయి అన్నమాట, కాయలు నిలవ ఉండవండి. అందుకనే తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక లీటరు నీళ్ళు అయితే తీసుకోవాలండి. ఆ నీళ్ళల్లో ఒక 2 స్పూన్లు గడ్డ ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఉసిరికాయలు వచ్చేసి ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీకి ఒక లీటరు వాటర్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ని ఇలా మరిగించుకోవాలండి. మరుగుతున్న నీళ్ళల్లో ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలండి. మన ఇష్టం అనమాట. కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా ఇంకో 1-2 ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నార్మల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఒక 4 ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఇట్లా మరగనివ్వాలండి. వాటర్ మనకి అలా మరిగిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఒక్క నిమిషం ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత మనము ఈ ఉసిరికాయలను అయితే వేసుకోవాలండి. స్టవ్ మీద ఉన్నప్పుడే మనము ఈ ఉసిరికాయలు అవి వేసేసుకొని మరిగించాము అని అంటే ఈ ఉసిరికాయల్లో ఉండే సి విటమిన్ అనేది పోషకాలు అనేవి పోతాయి అన్నమాట. అందుకనే మనము స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఆ వేడి నీటిలో ఈ ఉసిరికాయలను వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చూడండి, అలా మూత పెట్టి వదిలేసాను అనమాట. ఇప్పుడు వాటర్ పూర్తిగా చల్లారిందండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి అయితే వేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాల్లో వేస్తే పాడయ్యే ఛాన్స్ ఉందండి. అందుకనే వీలైనంత వరకు మనం గాజు సీసాల్లోనే స్టోర్ చేసుకోవాలి. 2 నెలల వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. మీకు అవసరం అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పర్వాలేదు.
ఇంకా ఇవి గాజు సీసాలో స్టోర్ చేసేసుకొని చక్కగా మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకొని వారం రోజుల తర్వాత మనము తీసుకొని తినొచ్చండి. వారం రోజులు ఊరబెట్టాలన్నమాట. అందులో ఉండే ఉప్పు కారము ఇవన్నీ కూడా ఉసిరికాయలకి బాగా పడతాయండి. అందుకని వారం రోజులు ఊరబెట్టిన తర్వాత మనం తినడం అయితే స్టార్ట్ చేయాలి. సూపర్ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి మనం ఇట్లా ఉసిరికాయల్ని ఊరబెట్టుకొని ఉంచేసుకున్నాము అంటే కొద్ది రోజుల పాటు హ్యాపీగా తినేయొచ్చండి. ఇదనమాట వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి. చూసినందుకు ధన్యవాదాలు.